భగవద్గీతపై మా వీడియోకు స్వాగతం. మన జీవితంలోని వివిధ అంశాలకు లోతైన జ్ఞానం మరియు మార్గదర్శకత్వం అందించే పురాతన హిందూ గ్రంథం Bhagavad Gita. ఈ వీడియోలో మేము భగవద్గీతలోని మొత్తం పద్దెనిమిది అధ్యాయాలను లోతుగా పరిశీలిస్తాము. ప్రతి అధ్యాయం అందించిన విలువైన అంశాలను విశ్లేషిస్తాము. కలిసి ఈ పరివర్తన యాత్రను ప్రారంభిద్దాం. Bhagavad Gita ఒకటవ అధ్యాయం యువరాజు Arjuna మరియు శ్రీకృష్ణుడి మధ్య సంభాషణకు వేదికగా నిలిచింది. Arjuna యుద్ధభూమిలో తీవ్రమైన నైతిక సందిగ్ధతను ఎదుర్కొంటాడు. యోధునిగా తన కర్తవ్యం మరియు అతని బంధువుల పట్ల అతని కరుణ మధ్య నలిగిపోతాడు. ఈ అధ్యాయం మనకు ఆత్మపరిశీలన చేసుకోవడం మరియు మన అంతర్గత సంఘర్షణలతో వ్యవహరించడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. Bhagavad Gita రెండవ అధ్యాయం స్వీయ సాక్షాత్కారం యొక్క సారాంశంపై దృష్టి పెడుతుంది. భగవంతుడు Krishna ఆత్మ యొక్క శాశ్వతమైన స్వభావం మరియు భౌతిక శరీరం యొక్క అశాశ్వతత గురించి జ్ఞానాన్ని ఇస్తాడు. ఈ అధ్యాయం మన మనస్సు, ఇంద్రియాలు మరియు భావోద్వేగాలను నియంత్రించడం మరియు ఆధ్యాత్మిక స్పృహ స్థితిని సాధించడం యొక్క ప్రాముఖ్యత గురించి బోధిస్తుంది. Bhagavad Gita మూడవ అధ్యాయం నిస్వార్థ చర్య యొక్క భావన మరియు ఫలితాలతో సంబంధం లేకుండా ఒకరి విధులను నిర్వహించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. పర్యవసానాల నుండి మనల్ని మనం విడిచిపెట్టి మన బాధ్యతల ప్రకారం వ్యవహరించడం యొక్క ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు నొక్కి చెప్పాడు. ఈ అధ్యాయం మనకు Karma yoga కళ లేదా నిస్వార్థ చర్య యొక్క యోగాన్ని బోధిస్తుంది.
Bhagavad Gita యొక్క నాలుగవ అధ్యాయం ఆత్మ యొక్క శాశ్వతమైన శాస్త్రం, పునర్జన్మ భావన మరియు జీవితం మరియు మరణం యొక్క నిరంతర చక్రం గురించి లోతైన జ్ఞానాన్ని వెల్లడిస్తుంది. శ్రీకృష్ణుడు దైవిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను మరియు ఆధ్యాత్మిక జ్ఞానదూతలుగా జ్ఞానోదయమైన జీవుల పాత్రను వివరిస్తాడు. ఈ అధ్యాయం మన నిత్య ప్రయాణం గురించి మరియు ఉన్నత జ్ఞానాన్ని పొందడం యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతుంది. Bhagavad Gita ఐదవ అధ్యాయం పరిత్యాగం మరియు ఆత్మసాక్షాత్కారాన్ని పొందే మార్గాన్ని వివరిస్తుంది. ప్రాపంచిక విధులు మరియు ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల సమతుల్య విధానాన్ని కొనసాగించడం యొక్క ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఈ అధ్యాయం మన భౌతిక మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలను ఉద్దేశపూర్వకంగా మరియు సంతృప్తికరంగా జీవించడానికి ఎలా సమన్వయం చేసుకోవాలో నేర్పుతుంది. Bhagavad Gita ఆరవ అధ్యాయం ధ్యాన శాస్త్రం మరియు మనస్సును నియంత్రించే కళపై వెలుగునిస్తుంది. మనస్సుపై నియంత్రణ సాధించడానికి మరియు అంతర్గత శాంతిని సాధించడానికి శ్రీకృష్ణుడు లోతైన పద్ధతులను అందిస్తున్నాడు. ఈ అధ్యాయం మన ఆధ్యాత్మిక సాధనలలో క్రమశిక్షణ, నిర్లిప్తత మరియు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. Bhagavad Gita ఏడవ అధ్యాయం అత్యున్నత జ్ఞానాన్ని పొందడం మరియు విశ్వం యొక్క దివ్య వైభవాన్ని అర్థం చేసుకోవడంలో లోతైన అంతర్దృష్టిని అందిస్తుంది. శ్రీకృష్ణుడు తన దివ్య గుణాలను వెల్లడిస్తూ పరమ సత్యాన్ని పొందేందుకు వివిధ మార్గాలను వివరిస్తాడు. ఈ అధ్యాయం భౌతిక రంగానికి మించిన జ్ఞానాన్ని వెతకడానికి మరియు దైవికంతో మన సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. Bhagavad Gita యొక్క ఎనిమిదవ అధ్యాయం మనలను శాశ్వతమైన మరియు అతీతమైన వాస్తవికతను అర్థం చేసుకోవడానికి దారితీస్తుంది. శ్రీకృష్ణుడు మర్త్య ప్రపంచం నుండి శాశ్వతమైన ప్రపంచానికి పరివర్తన ప్రక్రియ గురించి మరియు మన చైతన్యాన్ని పరమాత్మపై కేంద్రీకరించడం యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతాడు. ఈ అధ్యాయం మన ఉనికి యొక్క శాశ్వతమైన స్వభావం గురించి లోతైన అవగాహనను అందిస్తుంది.
Bhagavad Gita తొమ్మిదవ అధ్యాయం జీవితం యొక్క అత్యున్నత శాస్త్రాన్ని మరియు ఉనికి యొక్క రహస్యాన్ని వెల్లడిస్తుంది. శ్రీకృష్ణుడు తన దివ్య స్వభావం మరియు అన్ని జీవుల పరస్పర అనుసంధానం గురించి లోతైన జ్ఞానాన్ని అందజేస్తాడు. ఈ అధ్యాయం మనకు దైవానుగ్రహాన్ని పొందేందుకు మరియు మన స్వాభావిక దైవత్వాన్ని గ్రహించే మార్గాన్ని బోధిస్తుంది.